24NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తీర్చాలని 10 రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మెలో బిజెపి పార్టీ నాయకులు మద్దతు తెలుపుతూ పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని బిజెపి పార్టీ నాయకులు తెలిపారు. ఇంకెన్నాళ్ళు మాయమాటలతో జనాలను జగన్ మోసం చేస్తాడని అపహాస్యం చేశారు. అంగన్వాడీలు కష్టపడి పనిచేస్తున్న వారు అడిగినవి న్యాయమైన కోరికలేనని తెలిపారు. అంగన్వాడీలు నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు.
ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ నిరంకుశ పాలన, ప్రభుత్వ నిరంకుశ పాలన, ప్రభుత్వ నిరంకుశ పాలన. అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం, అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం, అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం.
అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న మద్దతుకు చేస్తున్న పోరాటానికి మద్దతుగా గోకవరంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మండల శాఖ తరఫున మద్దతు తెలియజేయడానికి వచ్చాం. దీనికి పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈరోజు ప్రభుత్వం నిరంకుశ వైఖరి నశించాలని, వారు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 75% నిధుల్ని నిర్లక్ష్యం చేస్తూ వారిచ్చే 25% కూడా కట్టలేని దీనస్థితిలో ప్రభుత్వం ఉంది. అంగన్వాడీ టీచర్లని రోడ్డు మీద, నడి రోడ్డు మీద కూర్చోబెట్టి ప్రభుత్వం ఆటలు ఆడుకుంటుంది. ఇటువంటి నిరంకుశ వైఖరిని మేము రాష్ట్ర ప్రభుత్వం మా పురంధేశ్వరి గారి తరపున కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామనే ఉద్దేశంతో మేము వీరి దగ్గరకు వచ్చి వీరి వివరాలన్నీ సేకరించి రేపు 29వ తారీఖు కాకినాడ పురంధేశ్వరి గారు మా రాష్ట్ర అధ్యక్షులు వస్తున్నారు. వారి దగ్గరికి తీసుకుని వెళ్ళి మా పూర్తి మద్దతుని తెలియజేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం.
టీచర్స్ని రోడ్డు మీద కూర్చుని ఇటువంటి పరిస్థితి రప్పించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని పిలవాలి, ఏమని అనాలి? వీరు వేతనాల కోసం 10 రోజుల నుంచి పోరాడుతున్నారు. ఈ పోరాటంలో ఎవ్వరూ కూడా ఎటువంటి హామీని వీళ్ళకి ఇవ్వలేదు. బీజేపీ తరపు నుంచి మేము చాలా ఖండిస్తున్నాం. వీరు కోరిన కోరికలు మీరు వెంటనే అమలు చేసి వీరికి న్యాయం చేయాలని బీజేపీ పార్టీ తరపు నుంచి మేమంతా కోరుచున్నాము.